కాదు, నువ్వే ఎలా తయారయ్యావు, ఎలా అయిపోయావు నువ్వు?
ఆరోగ్యం బాగాలేదండి. నన్ను ప్రతి ఒక్కరు వాడుకున్నారు, సినీ ఫీల్డ్ వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ నా ఇంటి వాళ్ళు కానీ. కుర్చీ అంటేనే చాలా ఇంట్రెస్ట్ అందరికీ. కానీ ఇప్పుడు నా దగ్గర ఓపికలా सब मेरे देख के परेशान हुई है, क्या हुआ चिच्चा आपको बोलते हो, तबीयत खराब है जाओ बेटा बोले मैं।
ఘోరమైన విధిని రాసే క్రూరమైన మనసుని.
వాడు ధనికుడు కానీ ఇంత దొడ్డునని ఇరుగా తీస్తా
మెడలు ఇరిగిపోతాయా?
పని పని
నేను కుర్చీ మాడతా పెడితే.
కుర్చీని మడతపెట్టి.
కానీ ఒక్కటి బాగా గుర్తుపెట్టుకోండి, లవ్ is the best.
వద్దుర మావా వద్దు ముద్దు గుమ్మతో ప్రేమలు అది పాయసమల్లె ఉండే.
మీకు సాయం చేయరు.
రుకో.
చూడు నీ మనవరాలకి ఏ ఇస్తుంది చూడు.
చల్లా బతుకమ్మ.
మంచి హకీమ్ అన్నట్టు. Hello guys, welcome back to Pareshan akka. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా ఫ్రెండ్ ఒకటి కాల్ చేశాడు. మీకు అందరూ తెలుసు కుర్చీ తాత. ఆయన పరిస్థితి అసలు ఏంటంట, ఎక్కడో పార్క్ దగ్గర పడిపోయి ఉన్నాడంట ఆయన. సో ఇప్పుడు అక్కకు ఫోన్ చేశాను నేను, అక్క వస్తానన్నది. అక్కడికి అక్క వచ్చిన తర్వాత మేము ఆ ప్లేస్కి వెళ్ళి అక్కడ కుర్చీ తాత పరిస్థితి చూసి ఆయనకి ఏం చేద్దాం అనేది మేము ఆలోచిస్తాము. మీరైతే కంటిన్యూగా చూడండి వీడియో ఏమవుతుంది అనేది. ఓకే గైస్, అక్క వచ్చాక మళ్ళీ వీడియో కంటిన్యూ చేద్దాం. బాయ్. ఒకసారి కాల్ చేద్దాం అతనికి, ఎక్కడ ఉన్నాడు కనుక్కుందాం.
ఆ, సరే సరే కనుక్కో ఒకసారి.
హలో అన్న చెప్పండి.
హలో బ్రదర్, ఇక్కడికి వచ్చాము మీరు చెప్పిన లొకేషన్కి. ఆయన ఎక్కడున్నాడు, మీరు ఎక్కడున్నారు?
అన్న పార్క్ దగ్గర వస్తున్నా నేను.
One eternity later.
ఎక్కడా?
ఇక్కడ.
ఇక్కడ
ఆయననేనా?
ఆయన ఏది ఎక్కడున్నాడు తాత? అన్న కెమెరా తిప్పు, కెమెరా తిప్పు. ఎట్లున్నావు తాత?
I'm fine bro.
దాలిక్
How are you?
Fine.
Hi hi hi.
Hi.
కాదు, నువ్వే ఎలా తయారయ్యావు, ఎలా అయిపోయావు నువ్వు?
ఆరోగ్యం బాగాలేదండి.
కొంచెం జనాలు ఎక్కువ అవుతారని చెప్పి ఇక్కడ పట్టుకొచ్చాము. తాత అసలు ఏమైంది, ఎందుకు ఇట్లా అయిపోయినావు నువ్వు?
నన్ను అందరూ వాడుకున్నారండి. నమస్తే, నా అభిమానులకు, దేశ ప్రజలకు ఒక దండం.
పానీ ఆయన దగ్గర నుంచి వాటర్ తీసుకొని రా.
నన్ను ప్రతి ఒక్కరు వాడుకున్నారు, సినీ ఫీల్డ్ వాళ్ళు కానీ బయట వాళ్ళు కానీ నా ఇంటి వాళ్ళు కానీ.
ఏ జన్మలో ఏ పాపం చేసిండో.
సరే తాత, ఇప్పుడు నీ పరిస్థితి ఏంటి?
ఒకసారి पीछे जाओ.
ఎక్కడ ఇక్కడే ఉంటున్నావు రోడ్డు మీద? సో చేరపడు, గోడ చేరపడు నుంచోడానికి కూడా నీకు సో లేదు.
ఆ
ఒకప్పుడు డైలాగ్ చెప్పేటోడు, ఎలా చెప్పేటోడు డైలాగ్?
సుమ నా మాట అంటేనే కొంతమందికి చాలా ఇంట్రెస్ట్, కుర్చీ అంటేనే చాలా ఇంట్రెస్ట్ అందరికీ. కానీ ఇప్పుడు నా దగ్గర ఓపికలా.
కాదు తాత, ఇప్పుడు నీకు మేము కొన్ని డబ్బులు ఇస్తాం, నువ్వు నీ దగ్గర పెట్టుకో. నేను అనాథాశ్రమం జాయిన్ చేస్తాను, జాయిన్ అవుతావా?
ఓకే, ఫోన్ నెంబర్ ఇవ్వండి.
నేను జాయిన్ చేస్తాను, నా ఫోన్ నెంబర్ అక్క జాయిన్ చేస్తాను నిన్ను.
Phone number phone ఫోన్ నంబర్ అవసరం లేదు, మేము ఉన్నాం కదా ఇప్పుడే. నడవండి చూద్దాం, ఏదైనా అనాథాశ్రమం దగ్గరలో ఒకటి ఉంది.
అయితే घर में बोलेंगे అమ్మా, घर వాలికి బోలింగే ఏమంటుందో.
ఉమ్. ఉమ్.
మేమేమంటున్నామంటే జాయిన్ చేస్తాము, వారం వారం వస్తాము, నిన్ను
ఉమ్, जाओ उधर करो.
ఒక ఒకటి బాగినండి, మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి.
చూస్తాము. ఇస్తాను బాబు, వెళ్ళినప్పుడు నేను ఫోన్ నెంబర్ ఇచ్చే వెళ్తాను.
अरे उधर जाओ, उधर जाओ. ఉమ్.
ఒకటి బాగిను, నా భార్య అభిప్రాయం ఏముంటుందో, నీకు ముగ్గురు కొడుకులు వాళ్ళ పరుగు తీయడానికి అనాథాశ్రమం పోయినావా అంటారు.
అవును.
वो बात भी बोल सकते. तीन बेटे बेटा, आज हमारी औकात देखो బేటా.
ఉమ్.
ఇవే బట్టల మీద శుక్రవారం నమాజ్ చదివిన, दो रकात सुन्नत, दो रकात जमात.
ఉమ్.
सब मेरे देख के परेशान हुई है, क्या हुआ चिच्चा आपको बोलते हो, तबीयत खराब है जाओ बेटा बोले. मैं
ఘోరమైన విధిని రాసే క్రూరమైన మనసు నీదై.
నా భార్యకి ఇస్తే ఏమంటుంది ఎరికైనా, నా భార్య ఎందుకు చేసుకున్నావా నన్ను
ఉమ్.
అంటే, నా కిస్మత్, నాది love marriage sir, not arrange marriage. కానీ ఒక్కటి బాగా గుర్తుపెట్టుకోండి, లవ్ is the best.
వద్దుర మావా వద్దు ముద్దు గుమ్మతో ప్రేమలు, అది పాయసమల్లె ఉండే ఓ పాయిజన్ పార్టీ.
తాత పోనీ ఓకే, ఇదంతా పక్కన పెడితే ఇగో మా వాళ్ళు ఈ డైలాగుల కోసం వెయిట్ చేస్తున్నారు.
అవును
అడగండి డైలాగ్ ఏం కావాలో తాతకి.
డైలాగ్.
ఎవరైనా సరే ఆడిపిల్లని అరేంజ్మెంట్ చేసిండు అనుకో, కుర్చీ మార్చబెట్టి కొడతా. వాడు ధనికుడు కానీ ఇంత దొడ్డుండని ఇరుగా తీస్తా
మెడలు ఇరిగిపోతాయా?
పన్ పన్
నేను కుర్చీ మార్తా పెడితే.
కుర్చీని మడతపెట్టి.
ఏ మెరగని ఎదలో, ఏ మెరగని ఎదలో ఎన్నో ఆశల ఊసులు నేర్పి ఏ మెరగనట్టు వెళ్ళిపోతివి, నన్ను వదిలిపెడితివి.
మాట్లాడండి రా ఏమన్నా మాట్లాడండి.
మంచోన్ని గనక మనసున్నవాణ్ణి గనక మనసార మన్నించి నా మనసులో కోవెల కట్టుకొని నిన్ను కొలిసిన మొగాడిని నీ మొగడినమ్మా.
ఆ బంధం అబద్ధమా,
ఒకటి బాగా అరవై నాలుగేళ్ళ వయసు, నాకు గ్లూకోజ్ తెలియదు.
ఉమ్.
Sixty four.
అవును, స్ట్రాంగ్ బాడీ నీది.
నేను హాస్పిటల్ పోతే డాక్టర్లే స్టన్ అవుతారు.
ఇప్పుడు ఇప్పుడెంత సిక్స్టీ ఫోరా?
ఉమ్.
Sixty four డాక్టర్లే Pareshann అవుతారు. అరే కుర్చీ వచ్చిందని నన్ను గుమిగూడతారు ఇట్లా రౌండ్ అప్.
ఆ,
కుర్చీ హాస్పిటల్కి వచ్చింది అని అందరు రౌండ్ అప్ వేస్తారు.
ఆ,
నా భార్యను హాస్పిటల్ నేను తీసుకపోతే నా భార్య పరేషాన్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
డాక్టర్లు వచ్చి ఆమె చూడరు, నన్ను చూస్తారు. అరే నేను కాదురా బాయ్ పేషెంట్ ఆమె అని నేనంట.
ఆ, ఆ. తాత ఇంకో డైలాగ్ కొత్త చెప్పు నువ్వు. కుర్చీ తాత కుర్చీ డైలాగ్ మారిపోవాలా.
శివరాత్రి శివరాత్రి నాడు చెప్తా.
శివరాత్రి చెప్తావు ఎప్పుడో చెప్పవా? ఏ శివరాత్రికి శివం పూర్ణ వేసుకుంటావా?
ఏ అట్లా కాదు, ఏ ఏడు పాయలు కడిపోతా, దర్శనం చేసుకుంటా, అక్కడ స్నానం చేసి నిమ్మలంగా కూర్చొని ఇడుస్తా బాణం.
వేసుకొని ఫుల్ వేసుకొని. ఆ, ఊహు.
ఏమని చెప్పను ఎంతని చెప్పను వేదన నా మనోవేదన, ఏమని చెప్పను ఎంతని చెప్పను వేదన నా మనోవేదన, మనసుకు నచ్చి మనవాడిన మొగాడినమ్మ నీ మొగడినమ్మ.
ఇది అట్లా ఉంటది మరి కుర్చీ తాత అంటే.
అసలు
నా బాధ వర్ణాతీతం సార్.
ఆ,
నాలాగా ఇంగ్లీష్ మాట్లాడగలవా? Because the tell to the English,
కాదు, ఇంగ్లీష్ ఒకసారి మన ఆడియన్స్ డైలాగ్ ఏ మంచి డైలాగ్ ఇంగ్లీష్ డైలాగ్.
ఏ జూమ్ చేయాలంట.
because the our generation, the youth, ladies and gents. నమస్తే.
అరే
Love is the best, arrange marriage the best. నా ముప్పై ఎనిమిది ఏళ్ళ అనుభవంతో నేను చెప్తానా, లవ్ is the waste. నిన్న లవర్ డే ఫోర్టీన్త్, నిన్న నేను కిష్టకా
అంత అంత మంచి గుర్తు పెట్టిన.
ఎంతమంది ఉంటారు తాతకి? తాత ఎన్నో లవర్స్ తాత?
నేను నిన్న కృష్ణకాంత్ పార్క్ అడిగి పోతే అందరు వచ్చి ఏం తాత అంటే ఒక్కటే అన్న, నీ లవర్ ఏది?
ఆ. తాత ఎంత బాగా చెప్తున్నారో, లవ్ వద్దు, కొవ్వొద్దు, లొల్లు కొవ్వు.
సో వీళ్ళందరికీ కాదు, అందరికీ చెప్తుండు. సబ్స్క్రైబర్స్ మీరు కూడా వినండి, లవ్ మ్యారేజ్ వేస్ట్ అంట, అరేంజ్ మ్యారేజ్.
ఆ, అంటే మ్యారేజ్ వేస్ట్ అని చెప్ప మ్యారేజ్ వేస్ట్ అని చెప్పట్లే, మ్యారేజ్ చేసుకోవాలి లైఫ్ లో.
కానీ
వామ్మో, ఇగో అంటే ఆయన కూడా లైన్ లో ఉన్నాడు కదా next.
love love marriage
so మీది లవ్ మ్యారేజా అరేంజా? Arrange.
okay, thank you.
Arrange marriage. So he's happy, ఆయన హ్యాపీ ఉన్నాడు అంతగా, అంతేనా?
హ్యాపీ అన్నా అంతా సూపరా? లేకపోతే వీడియో చూసి మీ ఆవిడ ఇంటికి వేస్తారో చెప్తున్నాను.
ఓకే
ఇదిగో తాత, ఇది నా నెంబరు. నీకు ఇప్పుడు చేతిలో కొంచెం నీకు ఇవాళ సరిపోయినట్టు కొంచెం అమౌంట్ పెట్టి వెళ్తాము.
ఓకే, ఫోన్ ఫోన్ నెంబర్ రాయి.
ఇది నా నెంబరు కనబడుతుంది కదా బాగానే? ఇదిగో ఫోన్ నెంబరే.
కాదు పేరు,
పేరా?
పేరు ఉండాలా.
నా పేరు రాస్తాను, అర్జున్ నా పేరు.
ఓకే, అర్జున్, అర్జున్
అర్జున్ రెడ్డి కాదు, అర్జున్ రెడ్డి నా పేరు రాశాను. నువ్వు ఇంటికి వెళ్ళు, ఇంటికి వెళ్ళి మంచిగా మీ ఆవిడకి కనుక్కో,
అర్జున్ రెడ్డి
ఫైవ్ డబల్ ఫోరా.
ఫైవ్ డబుల్ కనుక్కో. కనుక్కొని ఇలా మనం జాయిన్ చేస్తారంట, మనకు ఒక కూతురు కొడుకులాగా ఇద్దరు వచ్చారు అనుకో అని చెప్పు. ఇగో ఆవిడ నీకు నాకు అక్క అక్క తమ్ముడు, నీకు కొడుకు కూతురులు అవుతావు, ఓకేనా? తాత ఒక్కొక్క మంచి డైలాగ్ కొట్టు, నీకు మంచి గిఫ్ట్ ఇస్తాను నేను.
గిరితే గిరితే ఈమె చే చేతు
మంచి డైలాగ్ కొట్టి మంచి గిఫ్ట్ ఇస్తాను నేను.
నేను జనరేషన్కు యూత్కు చెప్పేది ఒకటే, యూత్కు చెప్పేది ఒకటే, love is the best, arrange marriage the best. Love వల్ల అన్ని అనర్థాలే. నీ అమ్మ నాన్న, ఫ్రెండ్స్, రిలేషన్స్ ఎవరు నీకు సాయం చేయరు.
చూడు నీ మనవరాలకి ఏ ఇస్తుంది చూడు.
చల్లా బతుకమ్మ.
సరే అది కాదు, నువ్వు హ్యాపీ కదా?
హ్యాపీ హ్యాపీ.
నువ్వైతే హ్యాపీ కదా? మంచి హకీమ్ అన్నట్టు.
ఓకే, చల్లా బతుకు ఇట్రా బిడ్డ, చల్లా బతుకు పాప. ఇవాళ నాకెంత హ్యాపీగా ఉంది ఎరికైనా, ఒక కొండ మీదకి వెళ్ళి దునికినా కూడా బతికినంత హ్యాపీగా ఉంది. ఈ అబ్బాయి నాకు కలుసుడు, ఈ అమ్మాయి కలుసుడు.
ఆ మాట అవసరం లేదులే, దుంకడం అవన్నీ.
ఓకే గైస్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో తాతను మనం ఏం చేద్దాం అనేది ఆలోచిద్దాం. తాత మనకి డిసిషన్ చెప్తాం. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. ఉంటా, బాయ్, లవ్ you.
Bye.